Hello aspirants, welcome to the daily current affairs by CivicCentre IAS. ఈ వీడియోలో స్టేట్ పిఎస్సీలకు సంబంధించిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అంశాల గురించి తెలుసుకోబోతున్నాం. ఇక్కడ కనిపించే ఆర్టికల్స్ గురించి ఇవాల్టి వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇందులో మొదటి ఆర్టికల్ విషయానికి వస్తే, జమీలీ ఎన్నికల నిర్వహణకు దశల వారీగా అమలు చేయడం మేలని సుప్రీంకోర్టు విశ్రాంత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ యుయు లలిత్ అభిప్రాయపడ్డారు. ఒకే దేశం ఒకే ఎన్నిక కోసం పార్లమెంట్లో ప్రవేశపెట్టిన రెండు బిల్లుల అధ్యయనానికి ఏర్పాటు చేసినటువంటి సంయుక్త పార్లమెంటరీ కమిటీ ఎదుట మంగళవారం ఆయనతో సహా కొందరు న్యాయ నిపుణులు హాజరు కావడం జరిగింది. ఈ ఆర్టికల్లో భాగంగా ప్రాథమిక నిర్మాణ సిద్ధాంతం అనేది ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా ప్రాథమిక నిర్మాణ సిద్ధాంతం యొక్క ముఖ్య లక్షణాలు ఏంటి, బేసిక్ స్ట్రక్చర్గా గుర్తించబడినటువంటి కీలక అంశాలు అనేవి ఏవి, దీని తర్వాత చారిత్రాత్మక తీర్పుల ద్వారా అనేది పరిణామం ఎలా చెందిందనేది ఈ ఆర్టికల్లో భాగంగా తెలుసుకోబోతున్నాం. చారిత్రాత్మక కేశవానంద భారతి కేసు 1973లో భారత సుప్రీంకోర్టు ప్రాథమిక నిర్మాణ సిద్ధాంతాన్ని స్థాపించడం జరిగింది. రాజ్యాంగాన్ని సవరించే పార్లమెంటు అధికారాన్ని ఈ సిద్ధాంతం అనేది పరిమితం చేస్తూ ఉంటుంది. దీంతోపాటు ప్రాథమిక చట్టం మరియు సూత్రాలను పర్యవేక్షించేలా ఇది చేస్తూ ఉంటుంది. అయితే దీని యొక్క ముఖ్య లక్షణాలు కనుక చూసుకున్నట్లయితే దీని యొక్క ముఖ్య లక్షణాలు అనేవి రాజ్యాంగంలో స్పష్టంగా పేర్కొనలేదు. అదేవిధంగా న్యాయ వివరణ ద్వారా ఇది అనేది పరిణామం చెందడం జరిగింది. ఆర్టికల్ 368 కింద పార్లమెంటుకు ఉన్నటువంటి సవరణ అధికారాలకు చెక్ అండ్ బ్యాలెన్స్ ఉండేలా ఇది చూస్తూ ఉంటుంది. ఇందులో మొదటిది కేశవానంద భారతి. ఇది 1973లో రావటం జరిగింది. ఇది పార్లమెంట్లోని రాజ్యాంగాన్ని సవరించవచ్చు కానీ ప్రాథమిక నిర్మాణాన్ని మార్చలేమని 13 మంది న్యాయమూర్తుల ధర్మాసనం తీర్పునివ్వటం జరిగింది. పార్లమెంటు సవరణ అధికారాన్ని పరిమితం చేసిన గోలక్నాథ్ కేసు 1967లో రావటం జరిగింది. దీనిని కొట్టివేయటం జరిగింది. అయితే దీని యొక్క ఏదైతే బేసిక్ స్ట్రక్చర్గా గుర్తించబడినటువంటి కీలక అంశాలు కనుక చూసుకున్నట్లయితే ఇందులో ముఖ్యంగా మనకి రాజ్యాంగం యొక్క ఆధిక్యత అనేది ఏ విధంగా ఉంటుందంటే భారతదేశం యొక్క సార్వభౌమ ప్రజాస్వామ్య మరియు గణతంత్ర స్వభావం అనేది కనిపిస్తుంది. దీని తర్వాత సెక్యులరిజం మరియు ఫెడరలిజం అనేది ఉంటుంది. దీని తర్వాత అధికారాల విభజన, అదేవిధంగా న్యాయ సమీక్ష, దీని తర్వాత రూల్ ఆఫ్ లా అనేవి మనం కీలక అంశాలుగా చెప్పుకుంటాం. అయితే చారిత్రాత్మక తీర్పుల ద్వారా చెందినటువంటి పరిణామాన్ని పరిశీలించినట్లయితే ఇందులో మొదటిగా 1975 సంవత్సరంలో వచ్చినటువంటి ఇందిరాగాంధీ వర్సెస్ రాజ్ నారాయణ్ కేసు గనక చూసుకున్నట్లయితే దీనిలో ప్రాథమిక నిర్మాణంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యం మరియు న్యాయ సమీక్షను జోడించడం జరిగింది. దీని తర్వాత 1980 సంవత్సరంలో వచ్చినటువంటి మినర్వా మిల్స్ కేసును గనక చూసుకున్నట్లయితే ఇందులో భాగంగా ప్రాథమిక హక్కులు మరియు ఆదేశిక సూత్రాల మధ్య న్యాయ సమీక్ష మరియు సమతౌల్యతను పునరుద్ఘాటించడం జరిగింది. దీని తర్వాత 1981లో వచ్చినటువంటి వామన్ రావు కేసులో భాగంగా కేశవానందకు ముందు చేసినటువంటి సవరణలను చెల్లుబాటు చేస్తూ కానీ భవిష్యత్తులో ప్రాథమిక నిర్మాణ సిద్ధాంతానికి సవరణలకు లోను కావడం జరిగింది. దీని తర్వాత 1994లో వచ్చినటువంటి ఎస్ఆర్ బొమ్మై కేసు, ఇందులో ప్రాథమిక నిర్మాణంలో భాగంగా సెక్యులరిజం, ఫెడరలిజాన్ని బలోపేతం చేయడం జరిగింది. ఇకపోతే రెండవ ఆర్టికల్ విషయానికి వస్తే బంగాళాఖాతంలో మంగళవారం ఉదయం 6:10 భూకంపం సంభవించింది. దీని యొక్క తీవ్రత రెక్టర్ స్కేలుపై 5.1గా నమోదైంది. పూరీ తీరానికి 286 కిలోమీటర్లు, అదేవిధంగా భువనేశ్వర్కు 297 కిలోమీటర్లు, గోపాల్పూర్కు 384 కిలోమీటర్ల దూరంలో బంగాళాఖాతంలో ఈ భూకంపం అనేది సంభవించింది. ఈ ఆర్టికల్లో భాగంగా అసలు భూకంపం అంటే ఏమిటి, భూమి ఎందుకు వణికిపోతుంది, అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి భూకంప మండలాల గురించి ఈ ఆర్టికల్లో భాగంగా తెలుసుకోబోతున్నాం. భూకంపం అనేది భూమి యొక్క పై పొరల్లో కొంత భాగం యొక్క ఆకస్మిక కదలిక వల్ల ఏర్పడేది. ఇది అంతర్లీన రాళ్లలో నిల్వ చేయబడినటువంటి శక్తి యొక్క ఆకస్మిక కదలిక కారణంగా ఇది ఏర్పాటు జరుగుతూ ఉంటుంది. భూమి పటలంలో అకస్మాత్తుగా విడుదలయ్యేటటువంటి శక్తి వల్ల ఉద్భవించే భూ ప్రకంపనాల ఫలితమే ఈ భూకంపంగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఈ శక్తి విడుదలయ్యే బిందువును మనం కేంద్రకంగా పిలుస్తాం. దీనినే మనం హైపోసెంటర్గా కూడా అంటాం. హైపోసెంటర్. వివిధ దశల్లో ప్రయాణించే శక్తి తరంగాలు అనేవి ఉపరితలాన్ని చేరుతూ ఉంటాయి. ఏదైతే ఫోకస్కు దగ్గరగా ఉన్న ఉపరితలంపై ఉన్న బిందువును మనం కేంద్రం అంటాం. ఈ తరంగాలను ఎక్కడైతే తరంగాలు అనేవి వస్తాయో ఈ తరంగాలు అనేవి మొదటగా అనుభవించేది ఈ కేంద్రం దగ్గరే. ఇది ఫోకస్కు నేరుగా ఎగువన ఉన్న పాయింట్గా మనకి సూచిస్తూ ఉంటుంది. ఈ శక్తి అనేది భూమి యొక్క శరీరం గుండా ప్రయాణించే కంపనాల శ్రేణిగా మనకు చేరుతూ ఉంటుంది. వాటినే మనం భూకంప తరంగాలు అని పిలవటం జరుగుతుంది. భారతదేశాన్ని ముఖ్యంగా 4 భూకంప మండలాలుగా విభజించడం జరిగింది. అవి మనకి జోన్ 2, జోన్ 3, జోన్ 4, అదేవిధంగా జోన్ 5. ఇకపోతే మూడవ ఆర్టికల్ విషయానికి వస్తే అమెరికా వాణిజ్య టారిఫ్లపై అనిశ్చితి నెలకొనడంతో దిగుమతిదారుల నుంచి నెలాఖరు డాలర్ డిమాండ్ కారణంగా మంగళవారం డాలర్తో రూపాయి మారకం విలువ అనేది 47 పైసలు క్షీణించి 87.19 వద్ద స్థిరపడటం జరిగింది. ఈ ఆర్టికల్లో భాగంగా అసలు రూపాయి క్షీణత అంటే ఏంటి, ఈ కరెన్సీ క్షీణించడానికి గల కారణాలు అనేవి ఏ విధంగా ఉంటాయి, దీని యొక్క కీలక అంశాలు అనేది ఈ ఆర్టికల్లో భాగంగా మనం తెలుసుకోబోతున్నాం.
ఫారెక్స్ మార్కెట్లో ఉన్నటువంటి కరెన్సీ విలువ, డిమాండ్, సప్లై డైనమిక్స్ అనేవి నిర్ణయిస్తూ ఉంటాయి. ఇతర కరెన్సీలతో పోలిస్తే ఒక కరెన్సీ డిమాండ్ తగ్గినప్పుడు లేదా సరఫరా పెరిగినప్పుడు ఈ రూపాయి విలువ అనేది క్షీణిస్తూ ఉంటుంది. అయితే ఈ కరెన్సీ క్షీణించడానికి గల కారణాలు గనక చూసుకున్నట్లయితే ఇందులో మొదటిది మనకి నిర్ధారక కారణాలు అనేవి ఉంటాయి. ఈ నిర్ధారక కారణాల్లో మొదటిది మనకి సరఫరా. ఇందులో ఈ సరఫరా అనేది దేశం యొక్క ద్రవ్య విధానంపై ఆధారపడి ఉంటుంది. దేశం యొక్క ద్రవ్య విధానంపై ఆధారపడి ఉంటుంది. ఇందులో మనకి సరళతరమైనటువంటి ద్రవ్య విధానం కరెన్సీ సరఫరాను పెంచడంతో ఇది తరుగుదలకు దారితీస్తూ ఉంటుంది. రెండవది కఠినమైనటువంటి ద్రవ్య విధానం సరఫరాను తగ్గించి ఇది పెరుగుదలకు కారణమవుతూ ఉంటుంది. రెండవది డిమాండ్. ఇందులో ఏవైతే మనకి ఎగుమతులు, పెట్టుబడులు ఉంటాయో అవి అధిక డిమాండ్ కరెన్సీని బలపరుస్తూ ఉంటాయి. దీంతో పాటు డిమాండ్ తక్కువగా ఉండటం వల్ల ఇది అనేది బలహీన పడిపోతూ ఉంటుంది. ఇందులో ఉన్నటువంటి కీలక అంశాలు కనుక మనం చూసినట్లయితే ఇందులో మొదటిది దిగుమతిదారుల నుంచి నెలాఖరు డాలర్ డిమాండ్, అదేవిధంగా మెక్సికో, కెనడాలు వంటి మెక్సికో, కెనడాలకు సంబంధించినటువంటి అమెరికా వాణిజ్య సుంకం అనేది అనిశ్చితగా ఉండటం, దీని తర్వాత FII నిష్క్రమణ, దీని తర్వాత అంతేకాకుండా ముడి చమురు ధరలు పెరగటము, దీంతో పాటు డాలర్ ఇండెక్స్ అనేది 106.65 వద్ద ఒత్తిడిని పెంచడం జరిగింది. ఇవన్నీ కూడాను రూపాయి మారకపు విలువ తగ్గడానికి ఉన్నటువంటి కారణాలు అన్నమాట. అయితే దీనిపైన కొంతమంది నిపుణుల అంతర్దృష్టులు అనేవి కనుక చూసుకున్నట్లయితే ఇందులో Mehta equities vice president అయినటువంటి రాహుల్ కలంత్రి గారి మనం అంతర్దృష్టి కనుక చూసుకున్నట్లయితే వారు అమెరికా టారిఫ్ స్టేట్మెంట్లు, అదేవిధంగా దేశీయ ఈక్విటీ మార్కెట్లో FPIల అమ్మకాల కారణంగా ఈ రూపాయి అనేది పతనం జరుగుతుందని వీరు తెలపడం జరిగింది. అదేవిధంగా senior partner of YJ Trivedi and co company partner అయినటువంటి జతిన్ త్రివేది గారు వెల్లడించినటువంటి అంతర్దృష్టిలో భాగంగా అమెరికా అదేవిధంగా ఇరాన్, అమెరికా ఇరాన్ మధ్య ఉన్నటువంటి సుంకాలు ఏవైతే ఉన్నాయో వాటి మధ్య FII అమ్మకాలు అనేవి కొనసాగటం, దీంతో పాటు ముడి చమురు ధరలు పెరగటం వల్ల రూపాయి బలహీనతకు దోహదం చేశాయని వీరి యొక్క అంతర్దృష్టులు తెలపడం జరిగాయి. ఇకపోతే నాలుగవ ఆర్టికల్ విషయానికి వస్తే 2070 నాటికి నికర జీరో లక్ష్యానికి మద్దతు ఇవ్వడానికి నేషనల్ గ్రీన్ ఫైనాన్సింగ్ ఇన్స్టిట్యూషన్ ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం కృషి చేస్తోందని, వాతావరణ కార్యక్రమాలకు ప్రస్తుత ఆర్థిక ప్రవాహాలు ఆశించిన స్థాయిల కంటే చాలా తక్కువగా ఉన్నాయని నీతి ఆయోగ్ తెలపడం జరిగింది. ఈ ఆర్టికల్లో భాగంగా మనం నేషనల్ గ్రీన్ ఫైనాన్సింగ్ ఇన్స్టిట్యూషన్, భారతదేశం యొక్క నెట్ జీరో వ్యూహం అనేది ఏ విధంగా ఉంది అనేది తెలుసుకుంటాం. అదేవిధంగా దీని యొక్క పరిశీలనలో ఉన్నటువంటి నిర్మాణ యంత్రాంగాలు అనేవి ఏ విధంగా ఉన్నాయనేది ఈ ఆర్టికల్లో భాగంగా మనం తెలుసుకోబోతున్నాం. దీని యొక్క ఇప్పుడు ఏదైతే నేషనల్ గ్రీన్ ఫైనాన్సింగ్ ఇన్స్టిట్యూషన్ అనేది ఉందో దీని యొక్క లక్ష్యం ఏంటంటే ప్రస్తుత వాతావరణ ఆర్థిక ప్రవాహాలు తగినంతగా లేనందున 2070 నాటికి భారతదేశం యొక్క నికర సున్నా లక్ష్యానికి మద్దతు ఇవ్వడమే దీని యొక్క లక్ష్యం. దీని యొక్క ప్రతిపాదన ఏంటంటే నేషనల్ గ్రీన్ ఫైనాన్సింగ్ ఇన్స్టిట్యూషన్ ఏర్పాటు చేయాలని నీతి ఆయోగ్ సూచించడం జరిగింది. ఇందులో బహుళ వనరుల నుంచి సమీకృత హరిత మూలధనం, అదేవిధంగా వాతావరణ కార్యక్రమాలకు మూలధన వ్యయాన్ని తగ్గించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ పరిశీలనలో ఉన్నటువంటి నిర్మాణ యంత్రాంగాలు గనక చూసుకున్నట్లయితే ఇందులో మనకి నాబార్డు తరహాలో బ్యాంకును ఏర్పాటు చేయడం జరిగింది. దీని తర్వాత IRDA వంటి ప్రస్తుతం ఉన్న సంస్థలను పునర్నిర్మించడం భాగంగా పెట్టుకుంది. దీని తర్వాత గిఫ్ట్ సిటీలో ఉన్నటువంటి క్లైమేట్ ఫండ్, అదేవిధంగా గ్రీన్ ఇన్వైట్, ఇతర గ్లోబల్ గ్రీన్ బ్యాంకు పద్ధతులు అనేవి ఇందులో భాగంగా ఉన్నాయి. దీని తర్వాత భారతదేశం యొక్క వాతావరణ కట్టుబాట్లు ఏవైతే మనకి NDCలు, UNFCCలు ఉంటాయో వాటి యొక్క కట్టుబాట్లు అనేవి ఇందులో భాగంగా ఉన్నాయి. అదేవిధంగా 2030 నాటికి జీడిపి ఉద్గారాల తీవ్రత అనేది 45% తగ్గించడం అనేది లక్ష్యంగా పెట్టుకుంది. ఏదైతే 2005 సంవత్సరానికి గనక పోలిక గనక చూసుకున్నట్లయితే 45% తగ్గుదల అనేది చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. దీని తర్వాత 2030 నాటికి 50% స్థాపిత విద్యుత్ సామర్థ్యాన్ని కలిగి ఉండాలని లక్ష్యంగా పెట్టుకుంది. అంతేకాకుండా 2030 నాటికి అడవులు, చెట్ల ద్వారా 2.5 నుంచి 3 బిలియన్ టన్నుల అదనపు కార్బన్ సింక్ను సృష్టించాలని ఇందులో లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. ఇకపోతే ఐదవ ఆర్టికల్ విషయానికి వస్తే వెన్నెముక కండరాల క్షీణత అని పిలువబడే జన్యుపరమైనటువంటి రుగ్మత యొక్క సంకేతాలను 2.5 సంవత్సరాల బాలికకు చూపించలేదు. గర్భంలో ఉన్నప్పుడు ఈ వ్యాధికి చికిత్స పొందిన ప్రపంచంలో మొదటి వ్యక్తిగా నిలిచింది. బాలిక తల్లి గర్భధారణ చివరిలో జన్యు లక్ష్యంగా మందు తీసుకోవడం ప్రారంభించడంతో పాటు శిశువు కూడా దానినే తీసుకుంటూ ఉంది. అయితే ఈ ఆర్టికల్లో భాగంగా మనం అసలు ఈ వెన్నెముక కండరాల క్షీణత అంటే ఏంటి, ఇది రావడానికి గల కారణం, దీని యొక్క మెకానిజం అనేది ఏ విధంగా ఉంటుంది, దీనికి ఈ వ్యాధికి గల చికిత్స అనేది ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా ఇటీవల వచ్చినటువంటి పరిణామాలు అనేవి ఏ విధంగా ఉంటున్నాయో ఈ ఆర్టికల్లో భాగంగా మనం తెలుసుకోబోతున్నాం.
SMA అంటే వెన్నెముక కండరాల క్షీణత, దీనినే మనం స్పైనల్ మస్కులర్ అట్రోపీగా పిలుస్తాం. ఈ SMA అనేది కదలికను నియంత్రించే మోటారు న్యూరాన్లను ప్రభావితం చేసేటటువంటి జన్యుపరమైన రుగ్మత. ఇది ప్రగతిశీల కండరాల బలహీనతకు దారితీస్తూ ఉంటుంది. ఎవరైతే శిశువులు మరియు పిల్లల్లో మరణానికి ప్రధాన జన్యు కారణంగా ఇది నిలుస్తూ ఉంటుందన్నమాట. అయితే ఈ వ్యాధి అనేది ప్రతి 10,000 మందిలో ఒకరికి వచ్చే అవకాశం అనేది ఉంది. ఈ వ్యాధి రావడానికి గల కారణం కనుక చూసుకున్నట్లయితే సర్వైవల్ మోటార్ న్యూరాన్ జన్యువులో ఉత్పరివర్తనం కారణంగా ఈ వ్యాధి అనేది వ్యాప్తి చెందుతూ ఉంటుంది. దీని ఫలితంగా వెన్నెముకలో మోటార్ న్యూరాన్ మనుగడకు కీలకమైనటువంటి SMN protein లోపం అనేది ఏర్పడటం వల్ల కండరాలు మెదడు నుంచి సంకేతాలను స్వీకరించడంలో విఫలమవుతూ ఉంటాయి. దీనివల్ల ఈ వ్యాధి అనేది మనకి వస్తూ ఉంటుంది. అయితే ఇందులో మనం SMN టైప్స్ని కనుక చూసుకున్నట్లయితే SMA1 ఇది అత్యంత తీవ్రమైన రూపం కలిగి ఉంటుంది. ఇందులో మోటారు నైపుణ్యాల్లో వేగవంతమైనటువంటి క్షీణత, అదేవిధంగా వీరి యొక్క ఆయుర్దారం అనేది 2 నుంచి 3 సంవత్సరాలకు అంతవరకు మాత్రమే వీరి యొక్క ఆయుర్దారం అనేది ఉంటుంది. ఈ వ్యాధికి ఉన్నటువంటి చికిత్స కనుక చూసుకున్నట్లయితే ఈ చికిత్సలో భాగంగా ఉపయోగించే మందులు మనం చూసుకున్నట్లయితే రిస్డిఫామ్ దీనిని ఈ వ్యాధి చికిత్సలో ఉపయోగించడం జరుగుతూ ఉంటుంది. ఇది నోటి ద్వారా స్వీకరించే మందు అన్నమాట. నోటి ద్వారా స్వీకరించే మందు. ఇది స్వీకరించడం ద్వారా దీని యొక్క పురోగతి అనేది మందగించడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటాయి. ఇకపోతే దీని యొక్క కీలక అభివృద్ధులు కనుక చూసుకున్నట్లయితే గర్భాశయ నిర్వహణలో మొదటిసారిగా అభివృద్ధి అనేది సాధించడం జరిగింది. అంటే ఇది ఫలితాలను మెరుగుపరచడానికి ఎవరైతే పుట్టుక కంటే ముందే ఈ వ్యాధి బారిన పడ్డారని తెలిసినప్పుడు ఈ మెడిసిన్ని తీసుకోవటం వల్ల వారికి వచ్చేటటువంటి వ్యాధి నుంచి మనం వీరిని తప్పించడం జరుగుతుంది. అయితే దీని యొక్క పరిణామం, ఈ వ్యాధి యొక్క పరిణామాన్ని గనక చూసుకున్నట్లయితే ఇందులో అధిక SMN protein స్థాయిలు మరియు తక్కువ నరాల నష్టం అనేది ఉంటుంది. దీని తర్వాత 30 నెలల తర్వాత క్షీణత సంకేతాలు లేకుండా సాధారణంగా కండరాల అభివృద్ధి అనేది జరుగుతుంది. ఏదైతే మనం ఈ మెడిసిన్ అనేది తీసుకుంటామో ఇలా తీసుకోవడం వల్ల 30 నెలల తర్వాత క్షీణత సంకేతాలు అనేవి సాధారణ కండరాల అభివృద్ధి అనేది పెరుగుతూ ఉంటుంది. అయితే ఈ ఫలితాలను ప్రతిబింబించడానికి మరియు ప్రారంభ జోక్యాన్ని మెరుగుపరచడానికి పెద్ద అధ్యయనాలకు ఇది మార్గం అనేది సుగమం చేస్తూ ఉంటుంది. ఇకపోతే ఆరవ ఆర్టికల్ విషయానికి వస్తే ఆపరేటివ్ కిసాన్ క్రెడిట్ కార్డ్ ఖాతాల కింద మొత్తం 2014లో మార్చిలో 4.26 లక్షల కోట్ల నుంచి 2024 డిసెంబర్ నాటికి 10.05 లక్షల కోట్లకు రెట్టింపు కావడం జరిగింది. వ్యవసాయం అనుబంధ కార్యకలాపాల కోసం రైతులకు అందించే చౌక వర్కింగ్ క్యాపిటల్ రుణాల పరిమాణం గణనీయంగా పెరగడాన్ని ఇది సూచిస్తూ ఉంటుంది. ఈ ఆర్టికల్లో భాగంగా మనం కిసాన్ క్రెడిట్ కార్డ్ పథకం గురించి తెలుసుకుంటాం. అదేవిధంగా దీని యొక్క లక్ష్యం ఏంటి, దీనికి ఈ పథకానికి ఎవరెవరు అర్హత కలిగి ఉంటారు, ఈ క్రెడిట్ లిమిట్ లోను మొత్తం అనేది ఏ విధంగా ఉంటుందనేది ఈ ఆర్టికల్లో భాగంగా మనం తెలుసుకోబోతున్నాం. దీనిని ఈ కిసాన్ క్రెడిట్ కార్డ్ పథకం అనేది వ్యవసాయ అవసరాలకు సకాలంలో రుణాలు అందించేందుకు 1998వ సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. దీని యొక్క విస్తరణ అనేది 2004 అనుబంధ కార్యకలాపాల్లో పెట్టుబడి రుణం కోసం అనేది దీన్ని ప్రారంభించారు. అయితే దీనిని అమలు చేసిన సంస్థలు కనుక చూసుకున్నట్లయితే ఇందులో మనకి వాణిజ్య బ్యాంకులు, ఆర్ఆర్బీలు, అదేవిధంగా స్మాల్ ఫైనాన్స్ బ్యాంకులు అనేవి ఈ పథకాని కింద రైతులకు రుణాలు అనేవి అందిస్తూ ఉంటాయి. దీంతోపాటు సహకార సంఘాలు, ఇవన్నీ కూడాను ఈ పథకం కింద దీనిని రైతులకు రుణాలు ఇస్తూ అమలు చేస్తూ ఉంటాయి. అయితే దీని యొక్క లక్ష్యం ఏంటంటే ఇందులో మొదటిది ఫ్లెక్సిబుల్ క్రెడిట్ సపోర్ట్ అందించడం. ఇందులో భాగంగా స్వల్పకాలిక అవసరాలు అంటే ఏవైతే పంట సాగు కానీ, కోత అనంతరం ఉండే ఖర్చులు, లేదంటే వినియోగం, వర్కింగ్ క్యాపిటల్స్ ఏవైతే ఉంటాయో వీటన్నిటికీ ఈ క్రెడిట్ సపోర్ట్ అనేది ఇది అందివ్వటం జరుగుతుంది. దీనికి ఉన్నటువంటి అర్హతలు, ఈ పథకానికి ఉన్నటువంటి అర్హతలు కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే సాగుదారులు ఉంటారో వారు, కౌలు రైతులు, అదేవిధంగా మౌఖిక కౌలు రైతులు, ఎవరైతే స్వయం సహాయక బృందాలు ఉంటారో వీరందరూ కూడాను ఈ పథకానికి అర్హులుగా ప్రకటిస్తారు. లేదంటే జాయింట్ లైబిలిటీ గ్రూప్స్, వీరందరూ కూడాను ఈ పథకానికి అర్హులుగా ఉన్నారు. అయితే దీని యొక్క క్రెడిట్ లిమిట్ కనుక చూసుకున్నట్టయితే రైతుల కోసం క్రాప్ ఫైనాన్స్, కోత అనంతరం మరమ్మతులు, బీమా అనేవి స్వల్పకాల పరిమితిగా మనం చెప్పుకుంటూ ఉంటాం. రెండవది దీర్ఘకాల పరిమితులు ఏవైతే ఉంటాయో భూమి, పరికరాలు లేదంటే అనుబంధ కార్యకలాపాల్లో పెట్టుబడి అనేటువంటి వాటికి రెండు రకాలుగా విభజించడం జరిగింది. అయితే మొత్తానికి గరిష్ట పరిమితి అనేది 5వ సంవత్సరం స్వల్పకాలిక పరిమితి ప్లస్ దీర్ఘకాలిక పెట్టుబడి అవసరాలను పరిగణలోకి తీసుకొని గరిష్ట పరిమితి అనేది నిర్ణయించడం జరుగుతుంది. ఈ పథకం కింద గరిష్ట పరిమితిని నిర్ణయిస్తూ ఉంటారు.
అయితే ఇందులో సన్నకారు రైతులు ఎవరైతే ఉంటారో సన్నకారు రైతులకి పంటలు నిల్వ మరియు చిన్న పెట్టుబడులకు 10,000 నుంచి 50,000 వరకు రుణం అనేది అందించడం జరుగుతుంది ఎవరైతే సన్నకారు రైతులు ఉంటారో. అదేవిధంగా వీరి యొక్క పంపిణీ ఛానల్స్ కనుక చూసుకున్నట్లయితే ఇందులో మనకి బ్రాంచ్ కార్యకలాపాలు, ఏటీఎంలు, డెబిట్ కార్డులు, POS యంత్రాలు, మొబైల్ బ్యాంకింగ్లు అనేవి ఉంటాయి. అంతేకాకుండా ఎలక్ట్రానిక్ కేసీసీలు, స్మార్ట్ కార్డులు కమ్ డెబిట్ కార్డులు ద్వారా ఇవి జారీ చేయబడుతూ ఉంటాయి. మరికొన్ని కొత్త అంశాలతోటి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.